ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డారా, ప్రభువైన యేసు నామమున మీకు శుభములు. జీవముగల దేవుని కృపావర్షం మీపై సమృద్ధిగా కురియునుగాక. ఈ దినం అనగా ఫిబ్రవరి నెల 27వ తారీఖు 2025 గురువారం Holy Trinity Church Ministries వారు అందించు అనుదినామన్న. ఈ దినమన ధ్యానాంశం దేవుని బిడ్డా నీవు శ్రేష్ఠుడు, దేవుని బిడ్డా నీవు శ్రేష్ఠుడు. దేవుని వాక్యం చదువుకుందామండి. 139వ కీర్తన 14 వచనం. నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యమును నాకు పుట్టుచున్నది. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును దీవించునుగాక. దేవుని బిడ్డారా, దావీదు భక్తు దావీదు యెష్షయి యొక్క కడసారి కుమారుడు. ఆ కారణం చేత దావీదు తన అన్నలతో కూడా లెక్కించబడదగిన వాడు కాలేకపోయాను. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 11 వచనం. అయితే దావీదు భక్తుడు తన తండ్రి గొర్రెలను నమ్మకంగా కాయిచున్నాడు. అంతేకాదు, దేవునితో సమయం గడప నేర్చుకున్నాను, దేవునితో సహవాసం కలిగి ఉండాను. సితారాతోనూ కీర్తనలతోనూ అతడు దేవుని స్తుతించినాను. దావీదు స్తుతి కృతజ్ఞతలతో నింపబడి ఉండేవాడు. అతడు దైవ ప్రత్యక్షతలతో నింపబడి ఉండేవాడు. అతడు దైవ ప్రత్యక్షత పొంది ఎన్నో మనోహరమైనటువంటి కీర్తనలు రచించి పాడాడు. అతన్ని ఇశ్రాయేలు మీద రాజుగా చేయుట దేవునికి ఇష్టమైంది. మొదటి సమూయేలు గ్రంథం 16వ అధ్యాయం 12 వచనం. దేవుని యొక్క ఆశ్చర్యకరమైన సృష్టిని పరికించినప్పుడు దావీదు ఇలా పలికాడు, నీ చేతి పైనటువంటి నీ ఆకాశములను, నువ్వు కలుగు చేసిన చంద్ర నక్షత్రములను నేను చూడగా నువ్వు మనుషుని జ్ఞాపకం చేసుకున్నట్టు వాడు ఏపాటి వాడు అంటాడు. కీర్తన గ్రంథం 8వ కీర్తన 3, 4 వచనాలు. అయినను విశ్వమంతటికి సృష్టికర్త అయినటువంటి దేవుడు మానవుని పైననే దృష్టించి ఉన్నాడు. మానవుని సృష్టి అంతటికి మకుటంగా చేసినాడు. అల్పుడైన మానవుని సృష్టి అంతటికంటే ఎక్కువగా ప్రేమిస్తున్నాడు, ఎన్నిక చేస్తున్నాడు. మానవుడు తనను సృజించిన దేవునితో సజీవమైన నిరంతరమైన సహవాస సంబంధాలు కలిగి ఉండేలాగున దేవుడు తన స్వరూపమందు తన పోలిక చెప్పిన మానవుని సృష్టించాడు. అంతేకాదు, దావీదు భక్తుడు అన్నాడు, నీవు నన్ను కలుగు చేసిన విధము చూడగా భయమును ఆశ్చర్యము నాకు పుట్టుచున్నది, అందును బట్టి నేను నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానంటాడు. 139వ కీర్తన 14 వచనం. ఈనాటి వైద్య శాస్త్రం ముడులు విప్పుతున్న అతి క్లిష్టతరమైనటువంటి మానవ శరీర అద్భుతాలను పరిశీలించచ్చు భయమును ఆశ్చర్యమును కలుగు రీతిగా మరి నిర్మింపబడితేనే అన్న దావీదురాజు మాటలు ఎంత సమంజసమో తెలియజేసినది. భౌతికమైన రూపములో మానవ మానవ శరీర యంత్రాంగం ఎంత ఆశ్చర్యంగా పనిచేసిందో చూద్దాం దేవుని బిడ్డారా. మొదటగా మెదడు మానవుని మొదటి ఒక్కొక్కటి 0.1 వోల్టుల విద్యుత్ శక్తితో పనిచేసే 100 మిలియన్ల నాడీ కణజాలాన్ని కలిగి ఉన్నదండి డాక్టర్లు అంచనా వేశారు. మానవ మెదడులో సమస్తమైన ఒక విద్యుత్ పరికరం తయారు చేసినట్లయితే అది ఉంచబడిన భవనం ప్రపంచంలోకెల్లా అతి పెద్ద భవనం అవుతుంది. మరియు అది పనిచేయడానికి ప్రపంచంలోని అతిపెద్ద జలపాతం ద్వారా ఉత్పత్తి చేయబడిన విద్యుత్తును అంతటిని వినియోగించుకుంటుంది. అబ్బా, చూసారా దేవుని బిడ్డారా, మన మెదడు ఎంత ఆశ్చర్యకరమైనది. రెండవది కన్ను. మానవుని యొక్క కన్ను 130 బిలియన్ల రాడ్స్, 131 బిలియన్ల రాడ్స్ అని కణములు, 7 మిలియన్ల కోన్ అని కణములు కలిగి ఉండి 3 లక్షల మెదడు నాడీ కణములతో అనుసంధించబడి ఉన్నది. యాంత్రికంగా మానవుని నేత్రం నిర్మించాలంటే దానికి 2.5 లక్షల టెలివిజన్ ట్రాన్స్మిటర్లు, 2.5 లక్షల టెలివిజన్ రిసీవర్లు అవసరమవుతాయంట. ఆహా, ఎంత ఆశ్చర్యమండి! దేవునికి స్తోత్రములు కలుగును గాక. మూడవదిగా చెవి. మానవుని చెవిని పియానోతో పోల్చినట్లయితే పియానోలో 88 మెట్లు ఉండగా మానవుని చెవులు 15,000 మెట్లు ఉన్నవని చెప్పవచ్చును. వేరొక మాటలో చెప్పాలంటే మానవుని యొక్క చెవి అత్యంత సువిస్తృతమైన గ్రహణ శక్తి అయిన పియానోలోని ఏ రెండు మెట్ల మధ్య అయిన 10 సంగీత నాదాలను అధికంగా గ్రహించగలదు. ఎంత అద్భుతం అండి. నాలుగోది రక్తనాళాలు. మానవ శరీరం అంతలో ఉండే రక్తనాళాల పొడుగు మొత్తం 1,00,000 మైళ్ళు. శరీరంలో క్షీణించిపోయి ఎర్ర రక్త కణమును భర్తీ చేటుకు మానవ శరీరము ఒక సెకనుకు 2 మిలియన్ల ఎర్ర రక్త కణం ఉత్పత్తి చేస్తుంది. గుండె ఐదవదిగా గుండె. మన శరీరంలో దేవుడు పెట్టిన గుండె ప్రతి నిమిషానికి 72 సార్లు కొట్టుకుంటూ విశ్రాంతి తీసుకునకుండా సంవత్సరానికి 4 కోట్ల సార్లు కొట్టుకుంటుంది. దేవుని బిడ్డ, నువ్వు గ్రహించానావా? గ్రహించకపోయినా నీ గుండు రోజుకు 1,00,000 కంటే ఎక్కువ సార్లు కొట్టుకుంటుంది. మరి మనం జీవిస్తున్నామంటే ఇది అద్భుతం కదా. దేవుడు మానవ దేహంలో నిర్దిష్టమైన నిర్మాణాన్ని, సున్నితమైన యంత్రాంగాన్ని నిర్మించి వాటి మధ్య సమతుల్యత ఉండేలా క్రమంగా అమర్చడం అద్భుతం కాదా? మానవునికి అనుభూతులు అనిపించే నిర్ణయాలు తీసుకునే వివేకం కలిగిన మనసు ఉన్నది. అవును, మానవుడు సంక్లిష్టంగా నిర్మించబడిన శరీరంతో పాటు మరింత అద్భుతమైన వివేకంతో కూడిన మనసును కలిగినాడు. దేవుడి మాటలు దీవించును గాక. ప్రార్థన చేసుకుందామండి. పరిశుద్ధమైన మా తండ్రి, మీరు మమ్మల్ని చేసిన విధానము మమ్మల్ని ఆశ్చర్యాన్ని మరి గురి చేస్తున్న ప్రభా, ఎంత అద్భుతంగా మమ్మల్ని చేసావు తండ్రి. ఈ యొక్క పనికి మాలిన మానవుని మమ్మల్ని ప్రేమించి మా కోసం ప్రాణం పెట్టావు నాయన, నీ స్తోత్రాలు. ఈ దినం పుట్టిన దినాలు, వివాహ దినాలు, ఆయా శుభదినాలు జరుపుకుంటున్న బిడ్డలను బహుగా దీవించి మరొక సంవత్సరమైన దాయకిరీటాన్ని బిడ్డలు తెరపించేసి వారి పట్ల నూతన కార్యం జరిగించండి. సమస్యలు, కష్టాలు నాయన, అనారోగ్యాలు ఉన్నటువంటి బిడ్డలు మీరు ఆదరించి కనికరించండి. ఈ దినమంతట్లోని బిడ్డల చుట్టూ మీరు రక్తం చేసి ప్రతి విధమైన కీడు నుంచి, దృష్టి నుంచి ప్రమాదం తప్పించి క్షేమకరమైన ప్రయాణాలు దయచేయమని సమస్త మహిమా ఘనత మీకే చెల్లించుకుంటూ యేసే పరిశుద్ధ నామన స్తుతించి ఘనపరిచి వేడుకొని ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు క్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ దేవుని కనీన సహవాసము సదాకాలం మీకు తోడేండి నడిపించి బలపరచునుగాక. ఆమేన్.